అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో జరిగే జాతరలలో కొమురవెల్లి మల్లన్న జాతర ప్రసిద్ధి పొందింది. ఇది అచ్చు జానపదుల జాతర. నేడు మల్లన్న కళ్యాణోత్సవం. కొమురవెల్లి మల్లన్న జాతర సంక్రాంతి ముందు వచ్చే ఆదివారం నాడు తేదీలతో సంబంధం లేకుండా ఆరంభమవుతుంది. ఆ ఆదివారం బోనాలు ఎత్తుతారు. తర్వాతి రోజైన సోమవారం నాడు పట్నం వేసి అగ్నిగుండం తొక్కుతారు. అలా మొదలైన జాతర మూడు నెలల పాటు ఉంటుంది. జాతరకు ముందుగా mallanna kalyanam చేయిస్తారు. రావి చెట్టుకి, వరాల బండకి పూజలు చేస్తారు. సంతానం లేని మహిళలు వరాల బండకు పూజ చేస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. మల్లన్నని శివుని అవతారంగా కొలుస్తారు. అంతేకాదు, మల్లన్న శివుని కొడుకు అని, ఎల్లమ్మకు తమ్ముడు అని మల్లన్న కథలో వస్తుంది. మల్లన్న బోనంలో బెల్లం, బియ్యం సమర్పిస్తారు. బలి సమర్పణలు ఉండవు. మల్లన్న సాంప్రదాయంలో పూజ అంతా కూడా అచ్చమైన తెలుగు సాంప్రదాయంలో ఉంటుంది. భక్తితో కొలిచిన వారికి మల్లన్న అనుగ్రహిస్తాడని భక్తుల నమ్మకం. ఇంకెందుకు ఆలస్యం, మీరు దగ్గరలో ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.